రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫీబ్రవరి ఆరవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసయ్య నామమున రక్షణ పొంది ఆయన వైపే చూస్తూ విశ్వాసంలో కొనసాగుతున్న వారందరూ ఆయన స్వాస్థ్యమే. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని బైబిల్ చెబుతూ ఉన్నది. ఆయన యందు విశ్వాసము ఉంచే మనము ఆయన బిడ్డలమే, ఆయన స్వాస్థ్యమే. మనమందరము ఆయన ఆస్తే. కావున ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అప్పు చేయువారిగా కాక అప్పిచ్చువారుగా మనల్ని హెచ్చిస్తానని రూఢిగా తెలుపుతున్నారు. యేసయ్య స్వాస్థ్యమైన మనము ఆర్థిక ఇబ్బందులతో ఉన్నామని చింతింపవద్దు. ఆయనను నమ్ముకున్న వారికి ఎప్పుడూ దరిద్రతను అంటనివ్వడు, అప్పుల పాలు కానివ్వడు. అయితే శోధనలలో పడి ఒక్కోసారి మనం దేవుని ఎడల నేరం వేయువారుగా ఉంటాము. అయితే తన బిడ్డలముగా తప్పక మనలను ఆదుకుంటాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు, అప్పులు తీర్చే మార్గము చూపుతాడు. ఆ మార్గమును ఆయనే తెరుస్తారు. కావున మనము కూడా దేవుని నామమున పేదలకు సాయం చేయగలిగితే అది దేవునికి అప్పిచ్చువారుగా మనల్ని హెచ్చింపు స్థానంలో నిలుపుతాడు. మనం దేవునిని మెప్పించువారుగా మనకు కలిగిన దాంట్లో ఎవరైతే అవసరతలలో ఉన్నారో వారికి ఇచ్చి దేవుని యొక్క మెప్పు పొందాలి. ఆ విధముగా సమృద్ధి అయిన దీవెనలతో అలయక పంచే దేవుని యొక్క ప్రేమను మనపై వర్షింపచేసి ఆస్తికర్తలముగా మనల్ని స్థిరపరచునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.